నమస్కారం మను కథలకు స్వాగతం ఈరోజు మనం ఈనాడు ఆదివారం ఇరవై తొమ్మిది జూన్ ఇరవై ఐదున ప్రచురింపబడిన నేను భారతీయుణి అనే ఒక మంచి కథను విందామండి తోట సుబ్రహ్మణ్యం గారు రచించారు ఇక కథలోకి వెళ్ళిపోదామండి దేశం కవ్వింపు చర్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయి అప్పటికే ఒకసారి ఆ దేశంలో ఉన్న భారత వ్యతిరేక ఉగ్రవాద సంస్థావరాలు రెండిటిపై నేను మరో ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ యుద్ధ విమానంలో వెళ్ళి బాంబుల వర్షం కురిపించాం వారికి బుద్ధి వస్తుందేమో అని భారత ప్రభుత్వం ఎదురు చూసింది ఉగ్రవాద నిర్మూలనకు కానీ భారత్లో విధ్వంసం సృష్టించిన ఉగ్రవాదులను అప్పగించడానికి కానీ ఆ దేశం అంగీకరించకపోగా క్షిపణి దాడులకు దిగింది వాటిని తిప్పికొడుతూ ఆ దాడులను ఆపకపోయినా ఉగ్రవాదులను అప్పగించడానికి అంగీకరించకపోయినా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుందని ఎంత హెచ్చరించినా దాని ధోరణి మారలేదు మరింత గట్టిగా బుద్ధి చెప్పక తప్పదని ఆ దేశం మీద భారత్ మరో దాడి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసింది భారతదేశంలో ఉగ్రవాద చర్యలకు ప్రధాన కారకుడైన వ్యక్తిని మొదటి దాడిలో హతమార్చవలసి ఉండగా అత అప్పుడు అతడు తప్పించుకున్నాడు అతనికి పొడవాటి పేరుంది కానీ నేను పెట్టిన సులభంగా నోరు తిరిగే పేరు కిరాతకుడు ఈసారి అతడు తప్పించుకోకూడదన్నది ఈ ఊహంలో ప్రధానాంశం అయితే ఈ ఆపరేషన్ నిర్వహించవలసిన వాళ్ళ జాబితాలో మొదట ఉండవలసిన ఆర్ వీర్ ప్రతాప్ శర్మ అన్న నా పేరును ఎందుకో తొలగించారు నాకు చాలా బాధ కలిగింది చాలా చాలా అవమానకరంగా కూడా అనిపించింది కారణం ఏంటని నా పై అధికారులను అడిగాను చెప్పడానికి మొదట సంశయించారు ఎంతో వేడుకోగా మెల్లగా చెప్పారు అది వినగానే నా కాళ్ళ కింది భూమి కుంగి బద్దలైపోయినట్లు అయిపోయింది అసలేం జరిగిందో తెలియాలంటే గతంలోని ఓ చిన్న విషయాన్ని నెమరు వేసుకోవాల్సి ఉంది నా తండ్రి సురేంద్ర శర్మ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారిగా పనిచేసి రిటైర్ అయ్యారు ఆయనే నాకు ఇన్స్పిరేషన్ నేను ఎయిర్ ఫోర్స్లో చేరాలనుకుంటున్నాను అనగానే ఆనందంగా అంగీకరించారు రాత పరీక్షకు ఎలా ప్రిపేర్ అవ్వాలో ఫిజికల్ టెస్ట్లకు ఎలా ప్రాక్టీస్ చేయాలో సలహాలు ఇచ్చారు ఆ విధంగా నేను ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ని అయ్యాను నాన్నగారు సర్వీస్లో ఉన్నప్పుడు కూడా కిరాతకుడు భారత్లో ఉగ్రవాద చర్యలకు పాల్పడ్డాడు వాడి స్థావరం మీద నాన్నగారు దాడి చేశారు అప్పుడు కూడా తప్పించుకున్నాడు కొంతమంది ఉగ్రవాదులతో పాటు వాడి కుటుంబ సభ్యులు కూడా మరణించారు రెండు సంవత్సరాలలోపు వయసున్న ఓ పసివాడు ఓయలతో సహా ఎగిరి దూరంగా పడ్డాడు వాడికి ఏం గాయాలవ్వలేదు కానీ గుక్కపట్టి ఏడుస్తున్నాడు వెనక్కి తిరిగి వస్తున్న యుద్ధ విమానంలో నుంచి నాన్నగారు బైనాక్యులర్స్లో ఆ పసిబిడ్డను చూసి చలించిపోయారు తను బాంబు దాడి చేసిన చోట శుభం తెలియని పసివాడున్నాడన్న భావన ఆయన మనసును కలచివేసింది వాడిని అలా వదిలేస్తే ఏ కుక్కలో నక్కలో పీకిపీకి చంపేస్తాయేమోనని భయపడి తాను వేసిన బాంబుల నుంచి బయటపడి తప్పించుకుని మృత్యుంజేలా బయటపడ్డ ఆ పసివాడిని కాపాడాలనుకున్నారు తోటి పైలెట్ని విమానాన్ని వెనక్కి తిప్పమన్నారు ఓ రోప్ సహాయంతో విమానం నుంచి వేలాడుతూ ఆ పసివాడిని రక్షించి విమానంలోకి తీసుకువచ్చారు శత్రువుల కుటుంబ సభ్యుల పట్ల కూడా భారత సైన్యం కారుణ్యం చూపుతుంది కదా అదే చేశారు నాన్నగారు కిరాతకుడు తన బిడ్డను తిరిగిమ్మని తమ ప్రభుత్వం ద్వారా కోరాడో లేదో నాకు తెలియదు అమ్మ నాకు ఆ విషయాన్ని అంతవరకే చెప్పింది అప్పుడు నా వయసు చిన్నదవడంతో వివరంగా అడిగి తెలుసుకోలేదు నేను చేసిన దాడి నుంచి బయటపడ్డ ఆ కిరాతకుడు భారత ప్రభుత్వం మీద సైన్యం మీద ఓ ఆరోపణ చేశాడు నా కొడుకుతోనే నా మీద నా వారి మీద దాడి చేయించిన దుర్మార్గులు అన్నాడు మొదట అతను అన్న మాటలు ప్రపంచంలో ఎవ్వరికీ అర్థం కాలేదు గతంలో సురేంద్ర శర్మ నా స్థావరం మీద దాడి చేసి నా వారినందరినీ చంపి నా కొడుకు నెత్తుకుపోయాడు వాటిని ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ని చేసి నా మీదే దాడి చేయించారు అంటూ నెక్స్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడు నా బుర్ర తిరిగిపోయింది నాకు నా తండ్రికి మధ్య అగాధం సృష్టించి ఆనందించాలనుకుంటున్నాడని అర్థమైంది సార్ వాడేదో వాగాడని నన్ను ఈ ఆపరేషన్ నుంచి తొలగించడం కరెక్ట్ కాదనుకుంటున్నాను వాడి స్థావరం మీద బాంబులు వేయవలసి వచ్చినప్పుడు ఆ మాటలు గుర్తుకు వచ్చి వెనకాడుతానని భయపడుతున్నారు సార్ అని అడిగాను ఒకవేళ అతన్ని తండ్రి అయితే అతని మీద బాంబు వేయలేవు కదా అన్నాడు ఆఫీసరు వాడు అసలు మనిషే కాదు క్రూర మృగం లాంటి వాడు వాడి నుంచి మనుషుల్ని కాపాడడానికి చంపవలసిందే సార్ సూటిగా మరోసారి అడుగుతున్నాను అతను నీకు తండ్రి అన్నది నిజమైతే ఏమాత్రం సంశయించకుండా చంపేయగలవా వాడు అబద్ధం చెప్తున్నాడు అలాంటి కిరాతకుడు నాకు తండ్రి ఏంటి సార్ నా మనసును శరీరాన్ని పూర్తిగా నీరసం ఆవహించడంతో పీలగా అన్నాను సురేంద్ర శర్మ దంపతులకు బయోలాజికల్ సంతానం ఇద్దరూ ఆడపిల్లలే నిన్ను పెంచుకున్నారు నేను నోట మాట రావడం లేదు కళ్ళు ద్రవిస్తున్నాయి ఇంతకాలం ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఎంతో సమర్థుడు దేశం కోసం ప్రాణం పెట్టేవాడు అయిన అధికారి కుమారుడుగా ఉన్న నేను ఈ క్షణం ఉగ్రవాది కొడుకుగా రుజువు కాపోతుండడం ఆకాశంలో నుంచి అగాధంలోకి పడిపోతున్నట్లు అనిపించింది నేను వాళ్ళ బయోలాజికల్ సన్నని కాకపోవచ్చు కానీ ఆ ఉగ్రవాది కొడుకునని ఎలా కన్ఫామ్ చేస్తారు సార్ బెనిఫిట్ ఆఫ్ డౌట్ను వెదికి పట్టుకున్నట్లు అన్నాను ఆ విషయాన్ని నిన్ను పెంచిన తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నాం ఆ మాటలు నన్ను మరింత షాకుకి గురిచేశాయి చిగురాస కూడా పోయినట్లయింది నాన్నగారికి ఫోన్ చేశాను ఎక్కడ పుట్టావు అన్నది కాదు ముఖ్యం ఈ నేల మీద పెరిగావు నిన్ను మీ అమ్మ నేను అల్లారు ముద్దుగా పెంచుకున్నాం నువ్వు నా బంగారు కొండవి కన్నా అక్కలిద్దరూ ఎంతో నువ్వు అంతే మాకు అన్నారు నాన్నగారు ఆయన గొంతు ఆర్ద్రతతో నిండిపోయి గద్గదమైంది అమ్మ ఆయన దగ్గర నుంచి ఫోన్ తీసుకుని నువ్వు మా బిడ్డవే నాన్న నేను నీ అమ్మను రా ఈయన నీ నాన్న అంతేకాదు నీకు ఇద్దరు అక్కలు ఇద్దరు బావులు ఉన్నారు అంటూ ఏడ్చేసింది నాకు కూడా ఏడుపొచ్చింది భగవంతుడి మీద కోపం వచ్చింది మా ముగ్గురిని ఇలా కలపడానికి బదులు వారి కడుపునే నన్ను పుట్టించవచ్చు కదా ఎందుకయ్యా మనుషుల జీవితాలతో ఆడుకుంటావు నువ్వు ఓ కిరాక ఓ కిరాతకుడి కన్నా దుర్మార్గుడివి అని మనసులో తిట్టుకున్నాను నేను నా రూమ్కి వెళ్ళిపోయాను మనసులోని దుఃఖాన్ని తుడిచేసి ఆలోచించాను నాన్నగారు అన్నట్లు ఎక్కడ పుట్టాను అన్నది అంశం కాదు ఎక్కడ ఎలా పెరిగాను కుటుంబం పరిసరాలు నన్ను ఎలా తీర్చిదిద్దాయి నేను నా జీవితాన్ని వ్యక్తిత్వాన్ని ఎలా మలుచుకున్నాను అన్నవి ముఖ్యం నన్ను కన్నవాడు ఉగ్రవాదైతే నేను అదే అవుతానన్నది అర్ధరహితం హిరణ్య కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువును ప్రార్థించి పిలిచి దుష్టుడైన తండ్రిని సంహరింపజేశాడు శ్రీకృష్ణదేవరాయలను ధిక్కరించి మధురను సొంతం చేసుకోవాలనుకున్న ఆయన సైన్యాధ్యక్షుడు నాగను నాగమ్మ నాయకుడిని ఆయన కుమారుడైన నాయకుడు ఓడించి బంధించి రాయలకు అప్పచెప్పాడు అటువంటి నేల మీద పండిన ఆహారం తిని పారిన నీరు తాగిన నేను ఆ నేల కృతజ్ఞుడిగా ఉండలేనా నన్ను ఎంతో గారాభంగా పెంచిన తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెస్తానా ఇన్ని సంవత్సరాలుగా నేర్చుకుని అవలంబించిన నైతిక విలువలను ముఖ్యంగా మానవత్వాన్ని విడవగలనా అమ్మను మించిన అమ్మగా భావించి కొలిచిన భరతమాతకు ద్రోహం చేస్తాన పుట్టుక కాదు పెరిగిన వాతావరణం వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది అది కదా ముఖ్యం జననం కాదు కదా ఇలా నా ఆలోచన ఓ ఓ ముగింపునకు వచ్చిన తర్వాత వాటినన్నింటినీ రెండు అర అరటా పేజీల మీద రాసి మరో పేజీ మీద ఆ కిరాతకుడిని నా చేతుల మీదుగా హతమార్చే అవకాశం ఇప్పించవలసిందిగా కోరుతూ పై అధికారులకు అందజేశాను పై అధికారులు ఎన్నో తర్జన భర్జనలు పడి చివరకు నా పేరుని యథాతథంగా ఉంచారు చరిత్రలో తండ్రిని కొడుకులు చంపడం చూడవచ్చు కానీ కొడుకును చంపిన తండ్రులు చాలా చాలా అరుదుగా కనిపిస్తారు మన ప్రణాళిక గురించి అన్నీ తెలిసి కూడా దాడి చేయడానికి నేను సిద్ధపడిన విషయం గురించి ఎలానో తెలుసుకున్న కిరాతకుడు ఆ దేశ సైన్యంతో కలిసి ప్లాన్ చేసి నన్ను చంపించడానికి కూడా వెనుకాడలేదు శక్తివంతమైన మన రాడారి వ్యవస్థ క్షిపణి వ్యవస్థ ఆ దేశంలోని మేధావుల ఊహకు కూడా అందరంత స్థాయిలో అభివృద్ధి చెందాయి అతని పప్పులే ఉడకనివ్వలేదు అతని ప్లాన్ మనకు తెలిసినట్లు అతనికి తెలియనివ్వలేదు మనం దాడిని విరమిస్తున్నట్లు వాళ్ళని నమ్మించాం కిరాతకుడు దాక్కున్న చోటు మనకు తెలిసిన విషయం కూడా రహస్యంగా ఉంచాం హఠాత్తుగా ఓ అర్ధరాత్రి దాడి చేసిన మా టీం విజయం సాధించింది వాడిని హతమార్చడంలో నా పాత్ర ప్రాముఖ్యత వహించింది ఎట్టకేలకు రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం కుదిరింది యుద్ధం జరుగుతుందని ఎవరూ ఊహించకముందు నేను అర్జీ పెట్టుకున్న సెలవు మంజూరైంది ఇంటికి వచ్చాను నేను ముభావంగా ఉండడం గమనించి నన్ను సంతోషంగా ఉంచడానికి అమ్మ నాన్న ఎంతో ప్రయత్నించారు అక్కలు ఫోన్లు చేసి ఏమాత్రం తేడా లేకుండా ఇంతకు ముందులానే ఆప్యాత కురిపించారు బావలు కూడా వారి మాటల్లో ఏ భేదభావము చూపించలేదు ఒక రేజు ఒకరోజు నేను అమ్మని అడిగాను నన్ను కన్నతల్లి ఆ కిరాతగుడిలాగే దుర్మార్గురాలై ఉంటుందామ్మ నా మనసులోకి అపరాధ భావన చేరి కళ్ళు చెమర్చాయి అమ్మ నా తలని నువ్వు నువ్వెంత ఉత్తముడిగా ఉన్నావంటే అది ఆమె పోలిక అయి ఉంటుంది అతను ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకుని ఉంటాడు ఆమె ఇష్టంతో పెళ్లి జరిగి ఉండదు అతను ఎప్పుడో ఎక్కడో చేసుకున్న పుణ్యం వల్ల అతను కడుపున నువ్వు పుట్టావు అంది అమ్మ చేతిని నా రెండు చేతులతో పట్టుకుని ఏడ్చేశాను అమ్మ నన్ను సముదాయించింది ప్రభుత్వం నీతో పాటు మరో నలుగురికి మిలిటరీ అవార్డులు ప్రకటించింది కదా అందుకోవడానికి రేపు బయలుదేరుతున్నావా అంది ఆ అవార్డు తీసుకోవాలని లేదమ్మా సైనికుడిగా గెలిచినా మనిషిగా ఓడిపోయా అనిపిస్తోంది లేదు నాన్న సైనికుడిగా కన్నా మనిషిగానే ఎక్కువ గెలిచావు విధి నిర్వహణ కోసమే కాకుండా ఎంతోమంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్న మరెన్నో ప్రాణాలను తీయబోతున్న మృగోళ్ళాంటి మనిషిని నువ్వు తనాపరా బేదం చూపకుండా హతమార్చి చాలా గొప్పవాడివయ్యావు రేపు బయలుదేరడానికి అన్నీ సిద్ధం చేసుకో అమ్మ ప్రేరణతో అవార్డు అందుకోవడానికి వెళ్ళాను అక్కడ సభకులంతా ఒక్కసారిగా లేచి నిలబడి కరతాళధ్వనులతో నాకు పలిగిన స్వాగతం ఇచ్చిన గౌరవం నా శరీరాన్ని మనసును పులకరింపచేశాయి అవార్డు ఇవ్వబోతూ రాష్ట్రపతి గారు పలికిన మాటలు నాలోని న్యూనతాభావాన్ని పూర్తిగా తొలగించేశాయి గౌతమ్ బుద్ధుడిని దశావతారాల్లో కలిపేసుకున్న భారతదేశం వాయవ్య ఆసియా నుంచి వచ్చిన వారందరినీ భిన్నత్వంలో ఏకత్వం అనే తన సంస్కృతిలో ఇమిట్ చేసుకున్న ఈ దేశం నన్ను కూడా తనలో లీనం చేసుకుంది ఇది నా దేశం స్వార్థంతో కానీ ఉగ్రవాదంతో గానీ దీనివైపు ఎవరు కన్నెత్తి చూసినా ఆ కంటిని ప్రాణాన్ని తోడేయగల నా దేశ సైన్యంలో భాగమైన నేను నా బాధ్యతను శక్తి వంచన లేకుండా నిర్వహించడానికి అహర్నిశలు సిద్ధంగా ఉంటానని మనసులో ప్రమాణం చేసుకొని అవార్డు అందుకుంటుంటే చప్పట్లతో సభ మరొకసారి మారిపోయిపోయింది మరలా నేను పాత వీరప్రతాప్ శర్మను అయిపోయాను మరెప్పుడు దిగులు పడకుండా ఉండేలా మరెప్పుడు దిగులు పడకుండా ఉండేలా నా మనసు సంతోషంతో గంతులు వేసింది కథ సమాప్తం కథ నచ్చిందండి మీకు చాలా బాగుంది కదా ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో మీ మను